జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. వజ్ర టీవీ భక్తి ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. మాస ఫలితం కార్యక్రమానికి స్వాగతం. 2025 సెప్టెంబర్ నెలలో 12 రాసుల వారికి మాస ఫలితాలు. అసలు సెప్టెంబర్ మాసం అన్నటువంటిది భాద్రపద ఆశ్వీజ మాసాల యొక్క కలయిక అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సెప్టెంబర్ నెల 1వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు భాద్రపద మాసం ఉంది. ఆ తర్వాత ఆశ్వీజ మాసం ఉంది. ఇక గ్రహాల స్థితిగతులు వాటి సంచారంగా పరిశీలిస్తే ఈ సెప్టెంబర్ మాసంలో ప్రధానంగా సూర్య భగవానుడు గ్రహరాజు సెప్టెంబర్ నెల 16 వరకు సింహరాశిలో ఉండి ఆ తర్వాత కన్యారాశిలోనికి ప్రవేశించి తన సంచారాన్ని ముందుకు తీసుకెళ్తాడు. అలాగే కుజగ్రహము సెప్టెంబర్ నెల 14 వరకు కన్యారాశిలో సంచారం చేసి ఆ తర్వాత 14 తర్వాత తులారాశిలోకి ప్రవేశించి ఆయన సంచారాన్ని ముందుకు వెళ్తాడు. అలాగే బుధగ్రహము సెప్టెంబర్ 15 వరకు సింహరాశిలో, ఆ తర్వాత కన్యారాశిలో. ఇక గురువు మిథున రాశిలోనే తన సంచారాన్ని ఇదివరకు ఎలాగా సంచారం కొనసాగిస్తున్నాడో అలాగే సెప్టెంబర్ మాసం అంతా కూడా మిథున రాశిలోనే ఆయన సంచారం కొనసాగుతుంది. శుక్రుడు సెప్టెంబర్ 14 వరకు కర్కాటక రాశిలో ఉండి ఆ తర్వాత ఆయన సింహరాశిలోకి ప్రవేశించి ఆయన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. ఇక శని భగవానుడు యథావిధిగానే మీనరాశిలో సంచారం కొనసాగుతుంది. రాహుకేతువులు కూడా రాహు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో వారి యొక్క సంచారం ముందుకు వెళ్తారు. 2025 సెప్టెంబర్ మాసంలో మకర రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మకర రాశి వారికి ఈ సెప్టెంబర్ మాసంలో 50% శుభఫలితాలు, 50% ప్రతికూల ఫలితాలకి అవకాశం ఉంది. 2025 సెప్టెంబర్ మాసంలో మకర రాశి వారికి చతుర్థ లాభాధిపతి అయినటువంటి కుజుడు సెప్టెంబర్ 14 తర్వాత దశమంలో తులారాశిలోనికి రావడం వల్ల భూవాహన లాభాలు అందుకుంటారు. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. కుటుంబం కోసం వాహనాలు కొనుగోలు చేస్తారు, లేక భూములు కొనుగోలు చేస్తారు. సంతోషకర వాతావరణం ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో లాభసాటి ప్రయాణాలు చేస్తారు. షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి బుధుడు ఈ సెప్టెంబర్ 15 వరకు కూడా అష్టమ భావంలో అనగా సింహరాశిలో సంచారం కొనసాగించడం వల్ల వ్యాపారం అనుకోకుండా అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుంది. ఆర్థిక లాభాలు అందుకుంటారు. వ్యాపార అభివృద్ధితో పాటు వ్యాపార విస్తరణ కూడా బాగా జరుగుతుంది. పంచమ దశమాధిపతి అయినటువంటి శుక్రుడు సెప్టెంబర్ 14 తర్వాత అష్టమంలో సంచారం కొనసాగించడం వల్ల ఆత్మీయుల కలయిక ఆనందాన్ని కలగజేస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో సృజన సహకారంతో అభివృద్ధిని పొందుతారు. సంతోషంగా కాలం గడుపుతారు. జన్మరాశ్యాధిపతి ద్వితీయాధిపతి అయినటువంటి శని ఈ నెలంతా కూడా తృతీయంలో మీనరాశిలో సంచరించడం వల్ల జన సహకారం బాగుంటుంది. పనివారి సహకారం బాగుంటుంది. ఇంటా బయట చాలా పనులు పూర్తి చేస్తారు. వ్యవసాయ రంగంలో మంచి లాభాలు అందుకుంటారు. 2025 సెప్టెంబర్ మాసంలో మకర రాశి వారికి కుజుడు, బుధుడు, శుక్రుడు, శని 4 గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ 50% శుభఫలితాలు అందిస్తున్నాయి. ప్రతికూలంగా అష్టమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ నెల అష్టమ భాగ్యభావాల్లో అనగా సింహ కన్యా రాశుల్లో సంచారాన్ని కొనసాగించడం వల్ల అనారోగ్య సమస్యలు, తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు, అధికారులతో అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది. తృతీయ వ్యయాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా షష్టమ భావంలో మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల జన సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. విద్యా సంబంధమైన విషయాల్లో ప్రతికూల ఫలితాలు వస్తాయి. సమాజంలో ఉన్నటువంటి పేరు పోగొట్టుకోవడానికి కొన్ని సందర్భాలు కనిపిస్తుంది. ద్వితీయములో కుంభరాశిలో రాహు సంచారం, అష్టమములో సింహరాశిలో కేతు సంచారం కాలసర్పదోషాన్ని సూచిస్తుంది. మీరు అనుకున్న పనులు అనుకున్నట్లుగా జరగవు, నిరాశని కలిగిస్తాయి. మరి 2025 సెప్టెంబర్ మాసంలో మకర రాశి వారు అష్టమ కేతు దోషం నుంచి బయటపడడానికి, అలాగే ద్వితీయ రాహు దోషం నుంచి బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి. అలాగే షష్టమంలో గురువు సంచరిస్తున్నాడు కనుక హయగ్రీవ స్వామి దర్శనం, హయగ్రీవ స్తోత్రాలు, శనగలు దానం చేసుకోండి. ఈ రకంగా చేయడం వల్ల మరి మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు, సంతోషంగా ఉండగలుగుతారు.